రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు సీజ్ చేసిన గంజాయిని దహనం చేసేందుకు జిల్లా పోలీసులు ఏర్పాటు చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు పద్దెనిమిది వందల యాభై ఐదు కేజీల గంజాయిని దహనం చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. జిందాల్ ప్రాజెక్టు వద్ద ఈ ప్రక్రియ జరుగుతుందని తెలిపారు. మొత్తం నలభై నాలుగు కేసుల్లో రెండు వందల పంతొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. గంజాయి అక్రమ రవాణాపై నిరంతరం నిఘా కొనసాగుతుందని చెప్పారు.
గుంటూరు డిస్ట్రిక్ట్లో టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు సీజ్ చేసిన గంజాని డెస్ట్రాయ్ చేయడం అనేది ఈరోజు చేస్తున్నాము. జిందాల్ ప్లాంట్లో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ జిందాల్ ప్లాంట్లో ఈ దహనం పెడుతున్నాము. దీంట్లో ఈ thousand eight hundred and forty kgs over మనకు ఈ గంజా మాత్రం అరౌండ్ డ్రై గంజా నైంటీ నైన్ కేసెస్లో, తర్వాత లిక్విడ్ గంజా మనకి సెవెన్ కేసెస్లో two point three lit two point two three litres, తర్వాత ఎండిఎంఏ డ్రగ్స్ అదొక త్రీ కేసెస్లో point zero two three grams and ఇంకొక కేసులో డిఫరెంట్ త్రీ ఫోర్ డ్రగ్స్ కలిపి సీజ్ చేయడం జరిగింది. ఇది అన్ని కలిపి ఈరోజు దహనం పెడుతున్నాము. సో ఈ కోర్టు ప్రాసెస్, కోర్టులో ఇన్వెంటరీ జరుగుతాయి హానరబుల్ జడ్జ్ ముందు. ఇన్వెంటరీ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక కమిటీ ఫామ్ చేస్తాము. త్రీ మెంబర్స్ కమిటీ ఫామ్ చేస్తూ ఇదన్నీ కూడా వెయిట్ అన్ని చెక్ చేస్తూ in the presence of mediators weight check చేస్తూ దాన్ని దహనం పెడతాము. సో ఆ ప్రాసెస్ ఈరోజు చేస్తున్నాము. సో ఇప్పుడు ఇది మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు ఈగిల్ కలిపి ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నాము. దీనిలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం చూసామంటే ఈ సెవెన్ మంత్స్ అంటే eighth month eleventh day running ఇప్పుడు వరకు టోటలీ మనకి ఫార్టీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో టోటలీ మనకి thousand fifty kgs ganja and two hundred and nineteen పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ పర్సన్స్లో కూడా వన్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో చూసామంటే వన్ నాట్ నైన్ పర్సన్స్ ఉన్నారు పర్సన్ ఉన్నారు అవుట్ ఆఫ్ టూ నైన్టీన్లో. కొన్ని యంగ్స్టర్స్ దీంట్లో కొంచెం మేము మన ఫోకస్ కూడా ఎక్కువ ఈ యంగ్స్టర్స్ పైననే ఉంది. సో ఇది కమింగ్ డేస్లో అరికట్టడానికి పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అంటే మన ఈ గంజా అమ్ముతున్న వాళ్ళు వాళ్ళ పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ గంజా రిలేటెడ్గా స్పెసిఫిక్గా స్పెషల్.
అందరికీ నమస్కారం. ఈగల్ ఫామ్ అయ్యాక ఈ డ్రగ్స్ మీద తీసుకున్న అనేకమైన ప్రోగ్రామ్స్లో ఇన్సినరేషన్ ద్వారా ఈ డిస్పోజల్ అనేది కూడా ఒక ప్రోగ్రాము. దీనిలో ఇప్పటి వరకు almost sixty eight thousand kgs of గాంజాని, liquid గాంజాని, other synthetic drugs కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా more than fifty thousand different different లొకేషన్స్లో ఉన్నవి. వీటికి సంబంధించి కూడా స్టేట్ లెవెల్లో ఒక డిస్పోజబుల్ బాడీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక డిస్పోజబుల్ బాడీని కూడా కాన్స్టిట్యూట్ చేసుకోవడం జరిగింది. వీలైన త్వరగా అది కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఈగలు వచ్చాక అనేకమైన కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది, టేకప్ చేయడం జరిగింది. వాటిలో ఆపరేషన్ గరుడ అయితేనేమి, ఏదైతే N R X drugs, misuse of N R X drugs దానికి సంబంధించిన ఆపరేషన్ అయితేనేమి, అలాగే Orissa bound trains, train interceptions అయితేనేమండి, అలాగే safe campus, operation safe campus అయితేనేమండి, అలాగే అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం కానివ్వండి, ఇట్లా రకరకాల ప్రోగ్రామ్స్లో ఎన్ఫోర్స్మెంట్తో పాటు అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూ స్ట్రిక్ట్గా ఇవన్నీ ఫాలో.